పెళ్లి అన్నది వ్యక్తిగత విషయమో కాదో అవుతుంది పెళ్లి వ్యక్తిగత విషయమో కాదు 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 నీ సొంత వ్యవహారం కాదది నువ్వు ఇష్టమొచ్చిన పెళ్లి చేసుకుంటే గుండెపోతొచ్చి చచ్చిపోవడానికి తండ్రి ఉన్నాడు సిగ్గుతో ఏడవడానికి తల్లింది పెళ్లి అవ్వకుండా ఏడవడానికి అక్క ఉన్నారు నిన్ను కని పెంచి పెద్ద చేసిన తండ్రి ప్రతి క్షణం నువ్వు చేసిన ధూర్త కార్యానికి ఎంత ఏడుస్తున్నాడో ఆ తండ్రి ఏడుపులు నీకు తగలవా నీ నీకు స్వతంత్రుడవా ఎలా నీ సొంత వ్యవహారం అయిందది అది నీ సొంత వ్యవహారం కాదు పెళ్లి అనేటటువంటి దాంట్లో నీ భార్య ఎవరో నిర్ణయించవలసినది తండ్రి ఒక్కడే రామాయణం యొక్క తీర్పు రామచంద్రమూర్తి యొక్క నడవడి ఇది మనకు ఆదర్శం ఎవడు కథ రచన చేసినా ఎవడు చలన చిత్రం చూపించినా ఎవడు టీవీలో సీరియల్ చూపించినా దీనికి కట్టుబడి చూపిస్తేనే ధర్మం నిలబడుతుంది చేతిలో కలముందని చూసేవాడు తేరగా దొరికాడని ఇష్టం వచ్చినట్టు చూపించడం